నా పేరు ఉదయ్ కిరణ్. నేను హయత్నగర్లో ఉంటాను. ఈరోజు మా మమ్మీ డాడీది 26th wedding anniversary. అయితే ఇది ఆశ్రమం నేను 1 ఇయర్ బ్యాక్ నుంచి ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఫాలో అవుతాను. అయితే నా లాస్ట్ బర్త్డేకే చేద్దాం అనుకున్నా, కాకపోతే అప్పుడు వీలు కాలేదు. అయితే ఇక్కడ ఆంధ్ర స్కూల్లో చేసిన. అయితే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ చేయాలని మా మమ్మీ డాడీకి తెలియకుండా నా ఎక్స్పెన్సెస్ తోటి ఇక్కడ చేయడం జరిగింది. ఇక్కడ అన్నదానం 150 మెంబర్స్ ఉంటారంట. మీకు ఎవరైనా చేయాలనిపించినా కానీ వచ్చి ఇక్కడ చేయండి. Thank you.
నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి 150 మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహించువారు శ్రీ పొదిల శ్రీనివాస్ గారు, ధర్మపత్ని లక్ష్మీ గార్ల 26వ వివాహ వార్షికోత్సవ శుభ సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు ఉదయ్ కిరణ్ గారు, లోకేశ్వరి గారు మరి వారి కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు వారికి ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి శ్రీనివాస్ గారికి, ధర్మపత్ని లక్ష్మీ గారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.